భద్రాద్రి కొత్తగూడెం జిల్లా రోడ్డు భద్రతా మాసోత్సవాల ముగింపు సందర్భంగా రవాణా శాఖ, పోలీసుల ఆధ్వర్యంలో ర్యాలీ. రోడ్డు భద్రతా మాసోత్సవాలు ముగింపు సందర్భంగా జిల్లా రవాణా శాఖ మరియు ట్రాఫిక్ పోలీసుల ఆధ్వర్యంలో కొత్తగూడెం పోస్ట్ ఆఫీస్ సెంటర్ నుండి రైల్వే స్టేషన్ వరకు ద్విచక్ర వాహన ర్యాలీ చేపట్టారు. ఈ యొక్క ర్యాలీను జిల్లా కలెక్టర్ జితేష్ వి పాటిల్ జెండా ఊపి ప్రారంభించారు. ర్యాలీ అనంతరం రైల్వే స్టేషన్ నందు జిల్లా రవాణాశాఖ అధికారి మాట్లాడుతూ రోడ్డు భద్రతా మాసోత్సవాలు ముగింపు సందర్భంగా ర్యాలీ చేపట్టడం జరిగిందని అన్నారు. ప్రతి ఒక్క వాహనదారుడు రోడ్డు నియమాలు పాటించాలని కోరారు. హెల్మెట్ ధరించాలని, సీటు బెల్ట్ పెట్టుకోవాలని సూచించారు. అతివేగంగా వాహనాలు నడపరాదని అన్నారు.
ఆ స్టాల్ చూస్తండి, ఎవరం లేముగా.
మన రోడ్డు భద్రతా వారోత్సవం సందర్భంగా మన కొత్తగూడెం జిల్లా నుంచి జరుపు road rally, two wheelers rally, helmet rally జరుపుకోవడం జరుగుతుంది. ఇది జనవరి ఫస్ట్ నుంచి థర్టీ ఫస్ట్, ఈరోజు ఆఖరి రోజు కాబట్టి మన రవాణా శాఖ తరపున మన కలెక్టర్ గారి ఆదేశాలు, మా కమిషనర్ గారి ఆదేశాల ప్రకారంగా మన జిల్లా ఎస్పీ గారి సహకారంతో ఈ ర్యాలీ జ- జరుపుకోవడం జరుగుతుందండి. దీంట్లో మన ప్రకాశం స్టేడియం నుంచి మన ద- ఆ, Durga talkies old bus stand వరకు, ఓల్డ్ డిపో వరకు జరుపుకోవడం జరిగింది. అది దీంట్లో భాగంగా మాకు సహకరించిన పోలీస్ సిబ్బందికి, మిగిలిన సిబ్బందికి స్పెషల్. ప్రాణాన్ని వెనక్కి తెచ్చుకోలేము. దీంట్లో ఆదర్శంగా ఒక హెల్మెట్ చూడండి, నిన్ను ధరి నన్ను ధరించు నిన్ను రక్షిస్తా అనే స్లోగన్ ఒకసారి ఆగినప్పుడు ఎయిర్ బ్యాగ్స్ అనేది ఓపెన్ అవుతుంది. ఎప్పుడైతే ఎయిర్ బ్యాగ్స్ ఓపెన్ అయినాయో మళ్ళీ ప్రొటెక్ట్ చేస్తుంది, సీటు ముందుకు పోనీయదు, ఎయిర్ బ్యాగ్స్ అనేది మన ముందుకు తగలకుండా ఆపుతుంది. దీనివల్ల మన ప్రాణాల నుంచి క్షేమంగా బయటపడే అవకాశాలు ఉంది. మీరందరూ సహకారం చేయవలసిందిగా కోరుతున్నాం. దీని అందరికి ముఖ్యంగా మీడియా మిత్రులందరికీ, ప్రెస్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ, ఈ సహకారం చేసినందుకు అందరికీ కూడా పేరు పేరున.
జాతీయ భద్రత జాతీయ రోడ్డు భద్రతా మాసోత్సవాలు సందర్భంగా మా ట్రాన్స్పోర్ట్ కమిషనర్ గారి ఆదేశాల మేరకు, మన జిల్లా కలెక్టర్ గారు, ఎస్పీ గారి యొక్క సూచనల మేరకు ఈరోజు మా డిటిఓ గారు వెంకటరమణ గారు మరియు సిఐ గారు సమక్షంలో ఈరోజు హెల్మెట్ ర్యాలీ నిర్వహించడం జరిగింది. హెల్మెట్ హెల్మెట్ యొక్క ప్రాధాన్యత ఏంటంటే, మనం టూ వీలర్స్ మీద ప్రయాణం చేసే వాళ్ళే నూటికి ముప్పై ఐదు శాతం ప్రమాదాల్లో చనిపోతున్నారు. వాళ్ళని కాపాడుకోవాలంటే ఏకైక మార్గం క్వాలిటీ హెల్మెట్ పెట్టుకోవాలి. తలకి మెడ దగ్గర ఇక్కడ బెల్ట్ పెట్టుకుని సరిగ్గా పెట్టుకున్నట్లయితే తప్పనిసరిగా అది ఎంత ప్రమాదం జరిగినా కూడా మన ప్రాణాలు కాపాడుతుంది. ప్రతి ఒక్కళ్ళు దీన్ని గమనించాలి. అయితే రోడ్డు ప్రమాదాలు జరుపుకో జరగకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తలు తీసుకోవాల్సిందే. జరిగితే కాపాడేది హెల్మెట్ అనే సంగతి మర్చిపోద్దు. అయితే మనకి ప్లాట్ఫామ్ మీద, రోడ్డు మీద దొరికే మాత్రం హెల్మెట్ కాపాడాలని గుర్తుపెట్టుకోండి. తలకి హెల్మెట్ పెట్టుకుంటున్నారు కానీ బెల్ట్.